విడత పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటింది. మొత్తంగా నాలుగు వేల మూడు వందల ఎనిమిది చోట్ల ఎన్నికలు జరిగాయి. అధికార పార్టీ బలపరిచిన రెండు వేల మూడు వందల నలభై ఆరు మంది అభ్యర్థులు విజయం సాధించారు. బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు పదకొండు వందల తొంభై చోట్ల సర్పంచులుగా ఎన్నికయ్యారు. బీజేపీ రెండు వందల డెబ్బై ఒకటి, ఇతరులు ఐదు వందల పదకొండు స్థానాలు గెలుపొందారు.
నమస్తే అన్న, అందరూ వాళ్ళు ఓటేస్తాను కదా.
సార్ ఒక నిమిషం ఆగండి sir, please sir. Family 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 sir ఒక్క నిమిషం.
నమస్తే అన్న, అందరూ వాళ్ళు ఓటేస్తాను కదా.
సార్ ఒక నిమిషం ఆగండి సార్, ప్లీజ్.
కామారెడ్డి జిల్లాలో మొత్తంగా నూట తొంభై ఏడు గ్రామ పంచాయతీలున్నాయి. రెండో విడత ఎన్నికల్లో కాంగ్రెస్ నూట ఇరవై ఏడు, బీఆర్ఎస్ ముప్పై, బీజేపీ ఐదు, ఇతరులు ముప్పై ఐదు సర్పంచ్ స్థానాలను దక్కించుకున్నారు.
సంగారెడ్డి జిల్లాలో మొత్తంగా రెండు వందల నలభై మూడు గ్రామ పంచాయతీలున్నాయి. ఇందులో కాంగ్రెస్ మద్దతుదారులు నూట నలభై నాలుగు, బీఆర్ఎస్ ఎనభై రెండు, బీజేపీ ఐదు, ఇతరులు పన్నెండు చోట్ల సర్పంచ్లుగా గెలుపొందారు. ఇక సిద్దిపేట జిల్లాలో చూస్తే మొత్తంగా నూట ఎనభై రెండు గ్రామ పంచాయతీలున్నాయి. బీఆర్ఎస్ మద్దతుదారులు నూట పదకొండు మంది, కాంగ్రెస్ ముప్పై రెండు, బీజేపీ పద్నాలుగు, ఇతరులు ఇరవై ఐదు చోట్ల విజయం సాధించారు. మెదక్ జిల్లాలో మొత్తంగా నూట నలభై తొమ్మిది గ్రామ పంచాయతీలున్నాయి. ఇందులో కాంగ్రెస్ మద్దతుదారులు డెబ్బై రెండు చోట్ల, బీఆర్ఎస్ నలభై తొమ్మిది చోట్ల, బీజేపీ పదమూడు, ఇతరులు పదిహేను స్థానాల్లో సర్పంచులుగా ఎన్నికయ్యారు.
ఖమ్మం జిల్లాలో మొత్తంగా నూట ఎనభై మూడు గ్రామ పంచాయతీలున్నాయి. ఇందులో కాంగ్రెస్ బలపరిచిన నూట పంతొమ్మిది మంది సర్పంచ్లుగా గెలుపొందారు. బీఆర్ఎస్ నలభై రెండు, ఇతరులు ఇరవై రెండు స్థానాలను దక్కించుకున్నారు. భద్రాద్రి జిల్లాలో మొత్తంగా నూట యాభై ఆరు గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు ఎనభై మూడు చోట్ల, బీఆర్ఎస్ పార్టీ ముప్పై మూడు చోట్ల, ఇతరులు ముప్పై ఎనిమిది స్థానాల్లో విజయకేతనం ఎగరేశారు. ఇక హనుమకొండ జిల్లాలో మొత్తంగా చూస్తే డెబ్బై మూడు గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ బలపరిచిన నలభై మంది, బీఆర్ఎస్ నుంచి ఇరవై మూడు, బీజేపీ నుంచి రెండు, ఇతరులు ఎనిమిది చోట్ల సర్పంచ్లుగా విజయం సాధించారు.
ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మొత్తంగా చూస్తే ఎనభై ఐదు గ్రామ పంచాయతీలున్నాయి. ఇందులో కాంగ్రెస్ బలపరిచిన యాభై మంది అభ్యర్థులు, బీఆర్ఎస్ నుంచి ఇరవై ఎనిమిది, బీజేపీ నుంచి రెండు, ఇతరులు ఐదు స్థానాల్లో సర్పంచులుగా గెలుపొందారు. ఇక జనగామ జిల్లాలో మొత్తంగా డెబ్బై తొమ్మిది సర్పంచ్ స్థానాలున్నాయి. ఇందులో కాంగ్రెస్ మద్దతుదారులు ముప్పై ఒకటి, బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది, బీజేపీ నాలుగు, ఇతరులు ఐదు చోట్ల విజయం సాధించారు. మహబూబాబాద్ జిల్లాలో మొత్తంగా నూట యాభై ఎనిమిది సర్పంచ్ స్థానాలున్నాయి. కాంగ్రెస్ బలపరిచిన నూట ఏడు మంది అభ్యర్థులు, బీఆర్ఎస్ నుంచి ముప్పై ఐదు, ఇతరులు పదహారు చోట్ల గెలుపొందారు. ములుగు జిల్లాలో మొత్తంగా యాభై రెండు స్థానాలున్నాయి. ఇందులో కాంగ్రెస్ బలపరిచిన ముప్పై నాలుగు మంది, బీఆర్ఎస్ పద్నాలుగు, ఇతరులు నాలుగు చోట్ల విజయం సాధించారు. ఇక వరంగల్ జిల్లాలో మొత్తంగా నూట పదిహేడు గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు డెబ్బై చోట్ల, బీఆర్ఎస్ నలభై, బీజేపీకి రెండు, ఇతరులు నాలుగు స్థానాల్లో గెలుపొందారు. ఆదిలాబాద్ జిల్లాలో మొత్తంగా నూట యాభై ఆరు సర్పంచ్ స్థానాలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు యాభై మూడు చోట్ల, బీఆర్ఎస్ ఇరవై తొమ్మిది, బీజేపీ నలభై మూడు, ఇతరులు ముప్పై ఒక్క స్థానాల్లో విజయం సాధించారు. ఇక మంచిర్యాల జిల్లాలో మొత్తంగా నూట పన్నెండు స్థానాలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు ఎనభై ఒక్క చోట్ల, బీఆర్ఎస్ ఇరవై ఆరు చోట్ల, అలాగే ఇతరులు ఐదు సర్పంచ్ స్థానాలను దక్కించుకోవడం జరిగింది.
నిర్మల్ జిల్లాలో చూస్తే మొత్తంగా నూట ముప్పై ఒక్క సర్పంచ్ స్థానాలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు నలభై ఆరు చోట్ల విజయం సాధించారు. బీఆర్ఎస్ మూడు స్థానాలను కైవసం చేసుకుంది. బీజేపీ యాభై మూడు, ఇతరులు ఇరవై తొమ్మిది స్థానాల్లో విజయం సాధించారు. ఇక కొమరంభీం జిల్లాలో చూసినట్టయితే మొత్తంగా నూట పదమూడు గ్రామ పంచాయతీలున్నాయి. మొత్తం చూసినట్టయితే ఇక కాంగ్రెస్ మద్దతుదారులు అందులో ఇరవై నాలుగు స్థానాల్లో విజయం సాధించారు. బీఆర్ఎస్ నలభై ఐదు స్థానాలను కైవసం చేసుకుంది. బీజేపీ ఇరవై మూడు, ఇతరులు ఇరవై ఒక్క చోట్ల గెలుపొందారు. ఇక మహబూబ్ నగర్ జిల్లాలో మొత్తంగా నూట యాభై ఒక్క గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు ఎనభై ఐదు చోట్ల విజయం సాధించారు. బీఆర్ఎస్ నలభై రెండు, బీజేపీ ఏడు, ఇతరులు పదిహేడు స్థానాల్లో సర్పంచులుగా ఎన్నికయ్యారు. నారాయణపేట జిల్లాలో మొత్తంగా తొంభై ఐదు గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు యాభై ఆరు స్థానాల్లో, బీఆర్ఎస్ పదహ పదిహేడు చోట్ల, అలాగే బీజేపీ పదమూడు చోట్ల, ఇతరులు తొమ్మిది చోట్ల గెలుపొందారు. ఇక నాగర్ కర్నూలు జిల్లాలో చూసినట్టయితే మొత్తంగా నూట యాభై ఒక్క గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు ఎనభై చోట్ల విజయం సాధించారు. బీఆర్ఎస్ పార్టీ యాభై ఎనిమిది స్థానాలను కైవసం చేసుకుంది. బీజేపీ ఏడు, ఇతరులు ఆరు స్థానాల్లో సర్పంచులుగా ఎన్నికయ్యారు. నెక్స్ట్ గద్వాల జిల్లాలో మొత్తంగా డెబ్బై నాలుగు గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ బలపరిచినటువంటి నలభై మూడు మంది అభ్యర్థులు విజయం సాధించారు. బీఆర్ఎస్ నుంచి ఇరవై ఐదు మంది అభ్యర్థులు విజయం సాధించారు. ఇక్కడ బీజేపీ కేవలం ఒక స్థానాన్ని మాత్రమే కైవసం చేసుకుంది. ఇతరులు ఐదు స్థానాల్లో విజయం సాధించారు. వనపర్తి జిల్లాలో మొత్తంగా తొంభై నాలుగు సర్పంచ్ స్థానాలున్నాయి. కాంగ్రెస్ బలపరిచిన యాభై ఎనిమిది మంది అభ్యర్థులు, బీఆర్ఎస్ నుంచి ఇరవై ఏడు మంది, అలాగే బీజేపీ నుంచి ఇద్దరు, ఇతరులు ఏడు చోట్ల గెలుపొందారు.
నల్గొండ జిల్లాలో మొత్తంగా రెండు వందల ఎనభై ఒక్క గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు నూట డెబ్బై ఐదు చోట్ల, బీఆర్ఎస్ అరవై నాలుగు చోట్ల, అలాగే బీజేపీకి కేవలం ఒక స్థానం మాత్రమే ఇక్కడ దక్కింది. ఇతరులు మొత్తంగా చూస్తే ముప్పై తొమ్మిది స్థానాల్లో విజయం సాధించారు. నెక్స్ట్ సూర్యాపేట జిల్లాలో మొత్తంగా నూట ఎనభై ఒక్క సర్పంచ్ స్థానాలున్నాయి. అందులో కాంగ్రెస్ మద్దతుదారులు నూట పదమూడు స్థానాలను కైవసం చేసుకున్నారు. ఇక బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది చోట్ల విజయం సాధించింది. బీజేపీ కేవలం రెండు స్థానాలకే పరిమితమైంది. ఇతరులు ఇరవై ఏడు స్థానాల్లో విజయం సాధించారు. యాదాద్రి జిల్లాలో మొత్తంగా చూస్తే నూట యాభై సర్పంచ్ స్థానాలున్నాయి. అందులో కాంగ్రెస్ మద్దతుదారులు డెబ్బై ఐదు చోట్ల, బీఆర్ఎస్ యాభై ఆరు చోట్ల, బీజేపీ నాలుగు, ఇతరులు పదిహేను స్థానాల్లో విజయకేతనాన్ని ఎగురవేశారు. నెక్స్ట్ సిరిసిల్ల జిల్లాలో మనం చూద్దాం. మొత్తంగా ఎనభై ఎనిమిది సర్పంచ్ స్థానాలున్నాయి. అక్కడ కాంగ్రెస్ బలపరిచినటువంటి ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులు విజయాన్ని కైవసం చేసుకున్నారు. బీఆర్ఎస్ ముప్పై రెండు స్థానాలు కైవసం చేసుకుంది. అలాగే బీజేపీ చూస్తే ఐదు స్థానాలు దక్కించుకుంది. ఇతరులు పదమూడు చోట్ల గెలుపొందారు. నెక్స్ట్ పెద్దపల్లి జిల్లాలో చూస్తే మొత్తంగా డెబ్బై మూడు మంది గ్రామ పంచాయతీ స్థానాలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు అక్కడ యాభై ఒక్క చోట్ల విజయాన్ని సాధించారు. బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు స్థానాలను కైవసం చేసుకుంది. బీజేపీ కేవలం ఒక స్థానానికి పరిమితమైంది. ఇక ఇతరులు చూసినట్లయితే అక్కడ ఏడు స్థానాల్లో గెలుపొందారు. అలాగే కరీంనగర్ జిల్లాలో మొత్తంగా నూట పదమూడు గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు నలభై ఆరు చోట్ల విజయం సాధించారు. బీఆర్ఎస్ నలభై నాలుగు స్థానాలను కైవసం చేసుకుంది. బీజేపీ పదకొండు స్థానాలను పొందడం జరిగింది. అలాగే ఇతరులు మొత్తంగా పన్నెండు చోట్ల విజయం సాధించారు. నెక్స్ట్ జగిత్యాల జిల్లాలో మొత్తంగా నూట నలభై నాలుగు గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు నూట తొమ్మిది చోట్ల విజయాన్ని సాధించారు. బీఆర్ఎస్ పార్టీ పద్దెనిమిది స్థానాలను అక్కడ కైవసం చేసుకుంది. బీజేపీ పదమూడు స్థానాలను అక్కడ కైవసం చేసుకుంది. అలాగే ఇతరులు చూస్తే నాలుగు స్థానాల్లో గెలుపొందారు.
నెక్స్ట్ మనం రంగారెడ్డి జిల్లా పరిస్థితి చూద్దాం. రంగారెడ్డి జిల్లాలో మొత్తంగా చూసినట్టయితే నూట డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అక్కడ కాంగ్రెస్ మద్దతుదారులు డెబ్బై నాలుగు స్థానాల్లో విజయాన్ని సాధించారు. బీఆర్ఎస్ నుంచి అరవై ఐదు మంది అభ్యర్థులు విజయాన్ని సాధించారు. బీజేపీ పద్నాలుగు స్థానాలను అక్కడ కైవసం చేసుకుంది. ఇతరులు చూసినట్టయితే ఇరవై ఐదు మంది విజయం సాధించారు. నెక్స్ట్ వికారాబాద్ జిల్లాలో మొత్తంగా నూట డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు మొత్తంగా నూట మూడు చోట్ల అక్కడ విజయాన్ని సాధించారు. బీఆర్ఎస్ పార్టీ ముప్పై ఆరు స్థానాలను కైవసం చేసుకుంది. బీజేపీ ఆరు చోట్ల గెలుపొందింది. ఇతరులు ముప్పై స్థానాల్లో విజయం సాధించారు. నెక్స్ట్ కొమరంభీం జిల్లా పరిస్థితి చూస్తే అక్కడ నెక్స్ట్ మనం నిజామాబాద్ జిల్లా పరిస్థితి చూద్దాం. మొత్తంగా నూట తొంభై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇందులో కాంగ్రెస్ మద్దతుదారులు నూట ఇరవై ఏడు చోట్ల విజయాన్ని సాధించారు. బీఆర్ఎస్ ఇరవై నాలుగు స్థానాలను కైవసం చేసుకుంది. బీజేపీ పద్దెనిమిది చోట్ల గెలుపొందింది. ఇతరులు ఇరవై ఏడు చోట్ల విజయం సాధించారు. నెక్స్ట్ కామారెడ్డి జిల్లాలో మొత్తంగా నూట తొంభై ఏడు గ్రామ పంచాయతీలున్నాయి. రెండో విడత ఎన్నికల్లో కాంగ్రెస్ నూట ఇరవై ఏడు, బీఆర్ఎస్ ముప్పై, బీజేపీ ఐదు, ఇతరులు ముప్పై ఐదు సర్పంచ్ స్థానాలను దక్కించుకున్నారు. నెక్స్ట్ సంగారెడ్డి జిల్లాలో మొత్తంగా రెండు వందల నలభై మూడు గ్రామ పంచాయతీలున్నాయి. ఇందులో కాంగ్రెస్ మద్దతుదారులు నూట నలభై నాలుగు చోట్ల, బీఆర్ఎస్ ఎనభై రెండు చోట్ల, బీజేపీ ఐదు, ఇతరులు పన్నెండు చోట్ల సర్పంచ్లుగా గెలుపొందారు. అండ్ నెక్స్ట్ సిద్దిపేట జిల్లాలో మొత్తంగా నూట ఎనభై రెండు గ్రామ పంచాయతీలున్నాయి. బీఆర్ఎస్ మద్దతుదారులు అక్కడ నూట పదకొండు స్థానాలను కైవసం చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ కేవలం అక్కడ ముప్పై రెండు స్థానాలను మాత్రమే విజయం సాధించగలిగింది. బీజేపీ పద్నాలుగు స్థానాలను కైవసం చేసుకుంది. ఇతరులు ఇరవై ఐదు చోట్ల విజయం సాధించారు. అండ్ మెదక్ జిల్లాలో మొత్తంగా నూట నలభై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆ నూట నలభై తొమ్మిది స్థానాలకు సంబంధించి రిజల్ట్స్ చూస్తే కాంగ్రెస్ మద్దతుదారులు డెబ్బై రెండు చోట్ల, బీఆర్ఎస్ నలభై తొమ్మిది, బీజేపీ పదమూడు, ఇతరులు పదిహేను స్థానాల్లో సర్పంచ్లుగా ఎన్నికయ్యారు. అండ్ ఖమ్మం జిల్లాలో మొత్తంగా నూట ఎనభై మూడు గ్రామ పంచాయతీలున్నాయి. ఇందులో కాంగ్రెస్ బలపరిచినటువంటి నూట పంతొమ్మిది మంది సర్పంచ్లుగా గెలుపొందారు. బీఆర్ఎస్ నుంచి నలభై రెండు మంది విజయాన్ని సాధించారు. ఇక ఇతరులు ఇరవై రెండు స్థానాలు దక్కించుకున్నారు. బీజేపీ అక్కడ పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. భద్రాద్రి జిల్లాలో చూద్దాం. మొత్తంగా నూట యాభై ఆరు గ్రామ పంచాయతీలు అక్కడున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు ఎనభై మూడు చోట్ల, బీఆర్ఎస్ ముప్పై మూడు, ఇతరులు ముప్పై ఎనిమిది స్థానాల్లో విజయకేతనం ఎగరేశారు. ఇక హనుమకొండ జిల్లాలో మొత్తంగా డెబ్బై మూడు గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ బలపరిచినటువంటి నలభై మంది అక్కడ విజయకేతనం ఎగరేశారు. బీఆర్ఎస్ ఇరవై మూడు స్థానాలను కైవసం చేసుకుంది. బీజేపీ కేవలం రెండు స్థానాలకి అక్కడ పరిమితమైంది. ఇతరులు ఎనిమిది చోట్ల సర్పంచ్లుగా విజయం సాధించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో చూస్తే మొత్తంగా ఎనభై ఐదు గ్రామ పంచాయతీలు అక్కడున్నాయి. ఇందులో కాంగ్రెస్ బలపరిచిన యాభై మంది అభ్యర్థులు, బీఆర్ఎస్ నుంచి ఇరవై ఎనిమిది మంది, బీజేపీ నుంచి రెండు, ఇతరులు ఐదు స్థానాల్లో సర్పంచ్లుగా గెలుపొందారు. నెక్స్ట్ జనగామ జిల్లాలో డెబ్బై తొమ్మిది సర్పంచ్ స్థానాలున్నాయి. ఇందులో కాంగ్రెస్ మద్దతుదారులు ముప్పై ఒక్క చోట్ల విజయాన్ని సాధించారు. బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది స్థానాలు కైవసం చేసుకుంది. బీజేపీ నాలుగు చోట్ల విజయం సాధించింది. ఇతరులు ఐదు చోట్ల విజయం సాధించారు. నెక్స్ట్ మహబూబాబాద్ జిల్లాలో మొత్తంగా నూట యాభై ఎనిమిది సర్పంచ్ స్థానాలున్నాయి. కాంగ్రెస్ బలపరిచిన నూట ఏడు మంది అభ్యర్థులు అక్కడ విజయాన్ని సాధించారు. బీఆర్ఎస్ నుంచి ముప్పై ఐదు మంది, ఇతరులు పదహారు చోట్ల గెలుపొందారు. ఇక ములుగు జిల్లాలో మొత్తంగా యాభై రెండు స్థానాలు కనిపిస్తే అందులో కాంగ్రెస్ బలపరిచినటువంటి ముప్పై నాలుగు మంది, బీఆర్ఎస్ నుంచి పద్నాలుగు మంది విజయం సాధించారు. ఇతరులు నాలుగు చోట్ల విజయాన్ని సాధించారు. బీజేపీ ఇక్కడ కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. నెక్స్ట్ వరంగల్ జిల్లాలో మొత్తంగా నూట పదిహేడు స్థానాలుంటే అక్కడ కాంగ్రెస్ మద్దతుదారులు డెబ్బై చోట్ల విజయాన్ని సాధించారు. బీఆర్ఎస్ నుంచి నలభై మంది అభ్యర్థులు విజయాన్ని సాధించారు. బీజేపీ రెండు స్థానాలను కైవసం చేసుకుంది. ఇతరులు నాలుగు స్థానాల్లో గెలుపొందారు. నెక్స్ట్ ఆదిలాబాద్ జిల్లాలో మొత్తంగా నూట యాభై ఆరు సర్పంచ్ స్థానాలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు యాభై మూడు చోట్ల, బీఆర్ఎస్ ఇరవై తొమ్మిది చోట్ల, బీజేపీ నలభై మూడు, ఇతరులు ముప్పై ఒక్క స్థానాల్లో విజయం సాధించారు. అండ్ మంచిర్యాల జిల్లాలో చూద్దాం. మొత్తంగా నూట పన్నెండు స్థానాలున్నాయి. అక్కడ కాంగ్రెస్ మద్దతుదారులు ఎనభై ఒక్క చోట్ల విజయం సాధించారు. బీఆర్ఎస్ ఇరవై ఆరు స్థానాలను కైవసం చేసుకుంది. ఇతరులు ఐదు సర్పంచ్ స్థానాలు దక్కించుకోవడం జరిగింది. ఇక్కడ కూడా బీజేపీ ప్రభావం చూపలేకపోయింది. నెక్స్ట్ నిర్మల్ జిల్లాలో మొత్తంగా నూట ముప్పై ఒక్క సర్పంచ్ స్థానాలుండగా అందులో కాంగ్రెస్ మద్దతుదారులు నలభై ఆరు చోట్ల విజయాన్ని సాధించారు. బీఆర్ఎస్ మూడు స్థానాలను కైవసం చేసుకుంది. బీజేపీ యాభై మూడు చోట్ల, ఇతరులు ఇరవై తొమ్మిది స్థానాల్లో విజయం సాధించారు. ఇక కొమరంభీం జిల్లాలో మొత్తంగా నూట పదమూడు గ్రామ పంచాయతీలున్నాయి. కాంగ్రెస్ మద్దతుదారులు ఇరవై నాలుగు స్థానాల్లో, బీఆర్ఎస్ నలభై ఐదు, బీజేపీ ఇరవై మూడు, ఇతరులు ఇరవై ఒక్క చోట్ల గెలుపొందారు. మహబూబ్ నగర్ జిల్లాలో పరిస్థితి చూస్తే నూట యాభై ఒక్క గ్రామ పంచాయతీలున్నాయి. అందులో కాంగ్రెస్ మద్దతుదారులు ఎనభై ఐదు చోట్ల విజయం సాధించారు. బీఆర్ఎస్ అక్కడ నలభై రెండు స్థానాలను దక్కించుకుంది. బీజేపీ ఏడు స్థానాలు దక్కించుకుంది. ఇతరులు పదిహేడు చోట్ల గెలుపొందారు.